Welcome to Women's corner. ముందుగా అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఈ శ్రీరాముడి యొక్క రక్షణా స్తోత్రం అనేది ఒకటి మనందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ఆ రామరక్షా స్తోత్రం గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. శ్రీరామరక్షా స్తోత్రం యొక్క అపరిమితమైన శక్తిని అన్లాక్ చేయండి మరియు మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రామరక్షా స్తోత్రాన్ని బుధ కౌశికుడు స్వరకర్త అని అంటారు. ఈ స్తోత్రంలో మొత్తం 38 చరణాలు ఉన్నాయన్నమాట. ఈ రామరక్షా స్తోత్రం మనలోని నిద్రాణమైన శక్తులను ఉత్తేజపరిచి మనకి చాలా శక్తిని కలిగిస్తుందట. దీన్ని పారాయణ చేయడానికి కొన్ని నియమాలు పాటించాలట. అవేంటో చూద్దాం. శ్రీరామ మందిరంలో కానీ, పూజాగృహంలో కానీ, శ్రీరాముని చిత్రం ముందు కానీ తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చుని మీకు ఎంతో సౌకర్యవంతమైన స్థలంలో కూర్చుని నిటారుగా, వీపుని నిటారుగా పెట్టుకుని కూర్చుని చదివితే చాలా మంచిదట. బ్రహ్మముహూర్తంలో అయినా స్తోత్రాన్ని జపించవచ్చు, లేదా పవిత్రంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఈ స్తోత్రాన్ని పఠించవచ్చు. చూడండి, ఇంకా పారాయణ ఎలా ప్రారంభించాలో చూద్దాం. పారాయణం ప్రారంభించే ముందు ఆదిపూజ్యుడైన వినాయకుని పూజించి ఈ స్తోత్రాన్ని చదివితే అనంతమైన ఫలితం కలుగుతుందట. కలౌ కపి వినాయక అన్నారు కాబట్టి ఆంజనేయ స్వామిని ధ్యానించి పారాయణ మొదలు పెట్టాలి. ఈ స్తోత్రాన్ని కనీసం 3, 7, 11 సార్లు జపిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. లేనిచో మీ సామర్థ్యాన్ని, మీ వాంఛను బట్టి, మీ సమయానుకూలతను బట్టి కనీసం ఒక్కసారైనా జపించవచ్చు. ఈ స్తోత్రాన్ని అర్థం చేసుకున్నాక పఠిస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వలన పాపాల నుండి విముక్తి కలుగుతుందట. ఏంటో చూద్దామా? చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తారం ఏకేకమక్షరం పుంసాం మహాపాతక నాశనం. అంటే రామనామ సంకీర్తన వలన గొప్ప గొప్ప పాపాలు కూడా నశిస్తాయట. ఈ స్తోత్రపారాయణ వలన దృఢమైన మనసు, మంచి అభివృద్ధి, ఉజ్వలమైన భవిష్యత్తు లభించటానికి ఈ స్తోత్రం చాలా సహాయపడుతుందట. ప్రతికూల శక్తుల నుండి రక్షణ కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే స్తోత్రాన్ని వజ్ర పంజర్ కవచం అని కూడా అంటారు. నవగ్రహాల అనుకూలతకు, గ్రహపీడ పరిహారానికి ఈ స్తోత్రం తప్పనిసరిగా జపించాలటండి. ఈ స్తోత్ర పారాయణం అపారమైన శారీరక మానసిక బలాన్ని కూడా ప్రసాదిస్తుందని నమ్ముతారు. మరియు వ్యాధులను నయం చేస్తుంది, సంపద యశస్సు కూడా పెంచుతుంది. మీ మీ రంగాలలో విజయాన్ని అందుకోవడానికి రాజారాముని ప్రార్థించండి. మరి పూర్తి అవగాహనతో రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వలన మీ జీవితంలో శాంతి, ప్రేమ, సంతోషం పెరుగుతాయి. ఈ రామరక్షా స్తోత్ర పారాయణ వలన మీ ఆధ్యాత్మిక మేధస్సు పెరుగుతుంది. మీరు ఈ స్తోత్రాన్ని పఠించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సదా సంతోషంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి కోరుతూ మీ ఆదరణ మాపై ఉండాలని మిమ్మల్ని కోరుతున్నానండి. Please like and subscribe.